ఎమ్మెల్యే Kotha Prabhakar Reddy వ్యాఖ్యలతో తెలంగాణలో పొలిటికల్ హీట్ నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని బిల్డర్లు, బిజినెస్ మ్యాన్లు కోరుకుంటున్నారని Kotha Prabhakar Reddy అన్నారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని, దానికయ్యే ఖర్చు తామే భరిస్తామని అంటున్నారని అన్నారు. ఎమ్మెల్యే Kotha Prabhakar Reddy వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎదురుదాడికి దిగింది. కేసీఆర్ మనసులో మాట Kotha Prabhakar Reddy నోటి నుంచి వచ్చిందని మంత్రి పొంగులేటి సెటైర్ వేశారు. ఇక బీఆర్ఎస్ తాటాకు చప్పులకు భయపడేది లేదన్నారు ఆ కాంగ్రెస్ నేత ప్రభుత్వ ఆది శ్రీనివాస్. ఓవరాల్గా Kotha Prabhakar Reddy వ్యాఖ్యలైతే కొంత తెలంగాణలో రాజకీయ దుమారానికి కారణమయ్యాయి. అసలు Kotha Prabhakar Reddy ఏమన్నారు, తర్వాత దానిపైన ఆయన రియాక్ట్ కూడా అయ్యారు, మళ్ళీ రియాక్షన్ అంటే రెండోసారి కూడా మాట్లాడారు, ఆ తర్వాత ఏమన్నారో ఒకసారి చూద్దాం.
గవర్నమెంట్ వశపోతలేదు, ఏదైనా పడగొట్టు మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథ పట్టిందని ఎంతోమంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
బిల్డర్ builder చనిపోయేదాకా దాఖలాలు ఎక్కడ సార్?
ఎంత దుర్మార్గమైన one and one and half ఇయర్ల వన్ అండ్ హాఫ్ ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లు రాలేదు.
బిల్డర్ బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలాలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లు రాని వాళ్ళు, లబో దిబో మొత్తుకుంటారు.
ఎంపీటీసీలకు.
పడగొట్టాలే పడగొడదామని నేను అనలేదు. ప్రజలు ఏమంటున్నారు, మళ్ళీ మీరే రావాలి సార్, మీకు మేము చందాలు ఇస్తాము, మేము మిగిలిన మీకు ఏదంటే అది ఇస్తాము, ఖర్చుల కోసం ఇస్తాము, మీరు మళ్ళీ రావాలి, ఈ ప్రభుత్వంతో మేము ఏగలేము, ప్రభుత్వం పనిచేస్తలేదు, ప్రభుత్వాన్ని పక్కన పెట్టి మళ్ళీ మీరు రావాలి, కేసీఆర్ రావాలి అంటారు తప్ప మేము మాకేం అవసరం, ఎట్లాగో పడిపోతుంది, ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నది, దీన్ని కూలిపోయేదానికి మేమెందుకు వాడగొడతాం? మీ ప్రభుత్వము మాకేం పని పాట లేదా? మాకు మా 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 నాయకుడే ఐదేళ్ళు ఉండాలని చెప్పి చెప్పిండు, మా ఆయన మాట కాదని మేమెందుకు వడగొడతాము? ఇలా మీరు రకరకాలుగా మీరు మాట్లాడుకుంటారు. రాజగోపాల్ రెడ్డి వడగొడతా అంటున్నాడు, ప్రేమ్ సాగర్ ఇంకోళ్ళు వడగొడతా అంటారు, ఇంకోళ్ళు వడగొడతా అంటారు, మినిస్టర్ రాకపోతే నా సంగతి చూస్తాను రంగారెడ్డి ఒక ఎమ్మెల్యే అంటున్నాడు, మేము రాజీనామా చేసిపోతాను. గాలని చూసుకోరు ఫస్ట్, మమ్మల్ని ఎందుకు, మేమెందుకు వడగొడతాం?
రైట్, ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. ప్రస్తుతం చర్చలో పాల్గొంటున్నారు బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు Ten TV స్టూడియోలో. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, ముందు మీ మీరు సమాధానం చెప్పాలి. నిజంగా పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి, ఇంకా ప్రభుత్వాన్ని పడగొట్టేయాలని అప్రోచ్ అవుతున్నారా బీఆర్ఎస్ లీడర్స్ని? మీ పార్టీ నేత చేసిన కామెంట్స్ని ఎట్లా చూడాలి?
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీని పడగొట్టాలని మాకెందుకు ఉంటుందండి? కాంగ్రెస్ను పడగొట్టడానికే కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళే ప్రయత్నం చేస్తుండ్రు కదా. మాకేం మేము ఇప్పుడు ఆదిశీనన్న లైన్లో ఉన్నాడు. మేము ఈ వేదిక నుంచి కేసీఆర్ గారు చెప్పిండ్రు, కేటీఆర్ గారు చెప్పిండ్రు, హరీష్ రావు గారు కూడా చాలా సందర్భాలు చెప్పిండ్రు. ఎందుకంటే గాడిద ఏంది గుర్రం ఉంటేనే గాడిద విలువ, గాడిద ఉంటే గుర్రం విలువ తెలుస్తుంది అన్నట్టు, వెలుతురు చీక ఇప్పుడు చీకటి ఉన్నప్పుడే వెలుతురు విలువ తెలుస్తుంది. ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఎందుకంటే వీళ్ళ ఐదు సంవత్సరాల ఈ పాలనకు, పది సంవత్సరాల కేసీఆర్ పాలనకు ఒక ఒక వ్యత్యాసం తెలియాలి ప్రజలకు. తెలిసినప్పుడు పాలేందో నీళ్ళేదో తెలిసిపోతాయి. అంతేగాని ఇప్పుడు వీళ్ళు తాటాకి చప్పుళ్ళకు భయపడమని అంటూనే మరి ఎందుకు భయపడుతుండ్రు?
హ్మ్.
గుమ్మడికాయలు అంటే బుధాలు తడుపుకున్నట్టు ఎందుకు మరి?
అంటే ఇప్పుడు ప్రభుత్వం పడిపోద్ది, నెక్స్ట్ మేము వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అదొక లెక్క. కానీ ఇక్కడ అనేది ఏంటి, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలి, ఆ ఖర్చును పారిశ్రామికవేత్తలు భరిస్తాం అంటున్నారు అన్నది ఇప్పుడు చాలా అండర్లైన్ కామెంట్.
ఒక ఒకటి సతీష్ గారు, జనరల్గా పబ్లిక్ పర్సెప్షన్లో అసలు ఎట్లయిపోయిందంటే మార్కెట్ అంతా డల్ అయిపోయింది. మీరు ఒకసారి చూడండి, వీళ్ళు వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీల పేరు మీద, మిగిలిన హైడ్రా పేరు మీద, తర్వాత రైతు రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా, ఇవన్నిటి మీద ప్రజలకు నిజంగా కూడా ఒక ఒక తెలివైనటువంటి వైరాగ్యం వచ్చేసింది. ప్రజలకే చికాకు వచ్చేటువంటి పరిస్థితి వీళ్ళు తీసుకొచ్చిండ్రు. వీళ్ళ ఒక ముందస్తు ప్రణాళిక లేకనా, లేకుంటే గవర్నమెంట్ నిజంగా మీకు ఒక మంచి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి, దాన్ని మొబలైజ్ చేసుకోవడంలో, వాళ్ళు మోటివేట్ చేసుకోవడంలో, లేకుంటే వాళ్ళు కలిసి పనిచేయడంలో ఐక్యత లోపించింది అనడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
ఓకే.
వాటిని ప్రజలు ఏమనుకుంటున్నారంటే అరే వీళ్ళు ఏది చేయకపోయి మా పరిస్థితి గిట్ల అయిపోయి అనేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు. అది వాస్తవం. కానీ అది కాంగ్రెస్ పార్టీ పాజిటివ్గా తీసుకోవాలి. నేను మాట్లాడే మా ప్రజల లోపట అదొక ఎందుకనో డిస్కషన్ నడుస్తూ ఉన్నది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మార్కెట్ మొత్తం కూడా డౌన్ అయిపోయిందండి. నేను రాగానే రియల్ ఎస్టేట్ అంతా మొత్తం నాకు రియల్ ఎస్టేట్లో బాగా అవగాహన ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పి నేను రియల్ ఎస్టేట్ను అద్భుతంగా తయారు చేస్తానని చెప్పిండు.
ఓకే.
ఈరోజు సతీష్ గారు, రియల్ ఎస్టేట్ ఈ రాష్ట్రంలో నల ముప్పై నుంచి నలభై శాతం తగ్గిపోయిందండి.
ఓకే.
నాకు ఎగ్జాంపుల్లా నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ బిడ్డ పెళ్లికి ఒక ఒక దాదాపుగా ఏడెనిమిది నెలల నుంచి ఒక ల్యాండ్ పర్చేసింగ్ పెట్టిండ్రు, కొనేవాడు లేడండి. ఈరోజు రాష్ట్రంలో రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా ఆగిపోయినాయి, వీళ్ళు అనుకున్నట్లేదు.
ఓకే.
ఇంకోటి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి అంటే ఏమవుతుంది తెలుసా, ఓన్లీ మార్టిగేజ్ రిజిస్ట్రేషన్లు మాత్రమే అవుతున్నాయి.
ఓకే.
అయితే ఈ బిజినెస్ మ్యాన్లు
అంటే ఓర్వలేక శాపనార్థాలు పెడుతున్నారు బీఆర్ఎస్ నేతలు.
మేము ఎవరిని పెట్టట్లేదు, అది తప్పది.
అసలు ఇక్కడ ప్రభుత్వ పథకాల కోసం దేశం మొత్తం మాట్లాడుకుంటుంది, ప్రధా ప్రధాని మోదీ కూడా మాట్లాడుతున్నారు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
నేను నేను నీకు ఇంకొక నేను మోదీ గారు మాట్లాడితే ప్రధానమంత్రి గారు, మోదీ గారు ఎందుకు మాట్లాడినారో వాళ్ళే తెలుసుకోవాలి. కానీ ఇక్కడ బిజినెస్ మ్యాన్లు కానివ్వండి, బిల్డర్లు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, కూలీలు కానివ్వండి, ఎవరైనా అరే ఈ పరిస్థితి అంతా ఒక్కసారి అయిపోయా గిట్ల అయిపోయినటువంటి వాతావరణం తీసుకొచ్చింది వాళ్ళేనండి.
ఓకే.
ఇవాళ మార్కెట్ అంతా డౌన్. ఒక బంగారం శాఖ బంగారం షాపుకు ఇవాళ బంగారం కొనుక్కునే పరి
అంటే అది కేవలం బీఆర్ఎస్ అభిప్రాయమే, ప్రజల అభిప్రాయం కాదు, ఇది కాంగ్రెస్ వాదన.
నేనేమంటున్నా ప్రజలు అయిపోయా ప్రజ నేనేమంటున్నా మేము వాళ్ళ మీద ఏదో బట్టగాల్చి మీద వేయాల్సినటువంటి అవసరం మాకు అంత సమయం లేదు.
ఓకే.
మీకు అధికారం ఇచ్చిండ్రు, ఇవన్నీ కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మేముంది.
ఓకే.
వాళ్ళు అన్నటువంటి మాటలు ఏంటంటే అరే రేపు ఎన్నికలు ఎప్పుడొచ్చినా మనిషిని చందాలు వేసుకొని ఇలా మిమ్మల్ని గెలిపిస్తాం స్వచ్ఛందంగానే చాలామంది అంటుండ్రు. ఇలా ఈ అతి తక్కువ కాలంలో one year one and half ఇయర్లో
కానీ Kotha Prabhakar Reddy అయితే ఇంకా బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు అవసరమైతే మేము డబ్బులు ఇస్తాం, ఖర్చు భరిస్తాం, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి అంటున్నారు.
బిల్డర్లు ఇంకోటి సార్ బిల్డర్ల
నిజంగా వాళ్ళు ఖర్చు భరించే వాతావరణం ఉంటే ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
నేనేమంటున్నా, మాకెందుకు, మాకు అవసరమైంది, మా మాకు అవసరం ఏంది అంటున్నా, మాకెందుకు ఆ నింద, మాకెందుకు?
ఓకే
ఐదు సంవత్సరాలు మీరే ఉండాలి.
ఓకే
అసలు మీ మా మేమేం చేసినామో మీరేం చేసినారో ప్రజల ప్రజలకు తెలియాలి.
right right ఆ శ్రీనివాస్ గారు, ఓకే
కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఏమనుకుంటారు, బిజినెస్ అంతా కూడా పడిపోయింది, రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది, దీనివల్ల కాంగ్రెస్ ప్రభుత్వమే దీనికి కారణమని ప్రజలు డిస్కషన్ చేసుకుంటున్నారు.
రైట్ రైట్ ఆ శ్రీనివాస్ గారు, ఓ రైట్ రైట్ అడుగుదాం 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 శ్రీనివాస్ అన్నతో. ఆ శ్రీనివాస్ గారు, ఐదేళ్ళు మీరు అధికారంలో ఉండాలని బీఆర్ఎస్ కోరుకుంటుంది, కానీ ప్రజల్లో ఒక రకమైన భావం వచ్చింది, దాన్నే భావ వ్యక్తీకరణలో భాగంగా Kotha Prabhakar Reddy మాట్లాడారు అనేది బీఆర్ఎస్ ఇస్తున్న వివరణ, పాయింట్ నెంబర్ వన్.
అవునా?
రెండోది, రియల్ ఎస్టేట్ పడిపోయింది, మొత్తం ఒక వైరాగ్యం ఏర్పడిపోయింది రాష్ట్రం మొత్తం, ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు, మేము ఎక్కడికి వెళ్ళినా చందాలు వేసైనా ఈసారి మిమ్మల్ని గెలిపిస్తామంటున్నారు అంటున్నారు ఎర్రటి శ్రీనివాస్ గారు.
ఇప్పుడు ఇక్కడ ఒక విషయం మీ ద్వారా Ten TV ప్రేక్షకులకు ప్రజలకు అందజేయాలి. ఈ గాడిద గుర్రం కథ, ఈ పగలు చీకటి కథ ఏదైతే ఉందో అది పది సంవత్సరాలు చూసే కదా ఈ గుర్రం లాంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు.
చీకటి వెలుతురు.
ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన నడుస్తుంది. చీకటి పాలన ప్రారదోలి ఆ నలుగురితో నడిచే పరిపాలన వద్దు, నలుగురు నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రభుత్వం రావాలనే కదా ఈ రోజు మమ్మల్ని చూసి గుర్తించే అవకాశం ఇచ్చింది. ఈ రోజు నేను నేను ఒకటి చెప్పదలుచుకున్నా మీ ద్వారా, ఏ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి ప్రభుత్వాలు కూలగొడతాం కూలగొడతాం, ఎన్ని నెలలు ఉంటే చూస్తాం, మూడు నెలలు ఆరు నెలలు వాళ్ళ కలహాలు పడిపోద్ది పడిపోద్ది అని పిల్లి చేపనాటు పెడితే మేము ఆ రోజు కూడా అన్నాం, ఈ పిల్లి చేపనాటు పెడితే ప్రభుత్వం పడిపోదని. పదిహేను మాసాలు అయిపోయింది. అరే ప్రభుత్వం ఇంకా సజావుగా సాగుతుంది, సక్రమంగా నడుస్తుంది, మనం ఏదో మూడు నెలలకి పడిపోద్ది అనుకుంటే ఆరు నెలలకి పడిపోద్ది అనుకుంటే అన్నట్టు భ్రమలో వాళ్ళు ఉన్నారు.
ఓకే
ఇంకోటి కూడా మా మేము అధికారంలో చెప్పిన భ్రమలు వాళ్ళు ఉన్నటువంటి సందర్భాలు కూడా.
అంటే ఆ శ్రీనివాస్ గారు ఆ శ్రీనివాస్ గారు ఏదో ఒక మూల మీకేమైనా అనుమానం ఉందా, ఇలాంటి కుట్రలు జరుగుతున్నాయన్న అనుమానం ఉందా?
అందుకే ప్రజలు ప్రజలు
అంటే ఒక Kotha Prabhakar Reddy చేసిన వ్యాఖ్యలకే నలుగురు మంత్రులు, మీరు ప్రభుత్వ విప్పు, చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు రెస్పాండ్ అవుతున్నారు, అంటే ఏదో సంథింగ్ ఫిష్ అని ఫీల్ అవుతున్నారా?
నేను ఒక విషయం నేను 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 నీకు పూర్తిగా చెప్పాలి, వారి వారు ఇచ్చినటువంటి సమాచారం ప్రజలకు వేయడానికి. ఈరోజు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినవి ఒకసారి మీరు చూడండి. గత ప్రభుత్వ హయాంలో రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. గత ప్రభుత్వంలో ఒక ఒక ల్యాండ్కు సంబంధించినటువంటి రిజిస్ట్రేషను సపోజ్ అతను ముప్పై ప్లాట్లు పెడితే ముప్పై ప్లాట్లు అంతకుముందు వన్ టూ త్రీ వేసి అమ్ముకునే వాళ్ళు. కానీ అది అమ్ము అమ్మకాన్ని రిజిస్ట్రేషన్ ఆపింది బీఆర్ఎస్ ప్రభుత్వం. దాన్ని ఇప్పుడు మేము సరళీకృతం చేసే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు గుమ్మడికాయలు దొంగని మేము భుజాలు తడుపుకుంటలేము. మేము పక్కా ఐదు సంవత్సరాలు ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు. ఇంతకుముందు ఏదో మిత్రుడు ప్రభాకర్ రెడ్డి గారి మాటల్లో మా ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఐదేళ్ళు ఉండని అంటుండు. ఆయన ఉండాలంటే ప్రజలు మేము ఉండం.
ఐదు సంవత్సరాల కోసం ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటున్నప్పుడు ఐదు సంవత్సరాలు ఉంటాం. మా విధానాల వల్ల మరో ఐదు సంవత్సరాలు ప్రభుత్వం తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే.
ఇది ఇప్పుడు గిట్లే ఉండాలని చెప్పని ప్రజలు మాకు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా ఉంటాం. వీళ్ళు చెప్పే సూచనలు సలహాలు ప్రజాస్వామ్య పంతలు ఉంటే తీసుకుంటాం. ఇక్కడ నేను ఇప్పుడు ఇది దీనికి వారు ఇచ్చినటువంటి దానికి సమాధానం చెప్పడం కోసం ప్రయత్నం చేసిన, మళ్ళీ వారు ఏమన్నా అడిగితే సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం.
Okay.
ఈ రోజు Kotha Prabhakar Reddy గారి వ్యాఖ్యల వల్ల మేమేమంటున్నాము, కుట్ర కోణం దాగుందా అని అడుగుతున్నాం.
ఓకే.
లేదు ఆయన బిల్డర్లు పారిశ్రామికవేత్తలు అంటారు కదా, ఎందుకు విసుగు చెందిర్రు వాళ్ళు చెప్పాలి. లేదు ఆ బిల్డర్ల పేర్లు ఆ పారిశ్రామికవేత్తల పేర్లు కూడా చెప్పాలి అనేది మేము ఈ రోజు చెప్పినటువంటి అంశం.
Okay.
ఒకవేళ కుట్ర కోణం ఉంటే ఇది
Right Srinivas గారు, నేను అదే అడుగుతున్నా, మీకే స్ట్రైట్గా అడుగుతున్నా. అంటే మీకేమైనా అనుమానం ఉందా నిజంగా కుట్రకోణం ఉంది, కొత్త ప్రభాకర్ వ్యాఖ్యలో నిజం ఉంది, తెర వెనక ఏదో జరుగుతుందన్న అనుమానం కాంగ్రెస్ పార్టీలో ఏమైనా ఉందా?
తెర వెనుక ఏం లేదు, తెర ముందు ఏం లేదు, వీళ్ళు కుట్ర పడుతున్నట్టుగా మాకు అనుమానం వస్తుంది. అందుకే మేము మేము మొదటి నుంచి కూడా అంటున్నాము, నేనేం మేమేమంటున్నాం, ఈ ప్రభుత్వాన్ని పడిపోవాలని కోరుకుంటున్నట్టు కుట్ర కోణం దాగి ఉందా వాళ్ళ మాటల్లో అని.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మాటలు అంతర్లీనంలో పార్టీ అధిష్టానం సంబంధించిన ఆ నలుగురు నాయకత్వం చెప్తున్నా. ఇది ప్రభాకర్ రెడ్డి మాటనా, ప్రభాకర్ రెడ్డి వెనుకున్నటువంటి మాట నిజంగానే పారిశ్రామికవేత్తలైతే ఎవరు, దానిపైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉందని చెప్పి అనుకున్నాం.
Okay. రైట్. Errol Srinivas గారు, ఎర్రల్ శ్రీనివాస్ గారు, ఇది కొత్త ప్రభాకర్ మాట, పార్టీని నడుపుతున్న నలుగురు మాట.
ఐదేళ్ల కోసం ఎంపీ లే ఒక్క నిమిషం ఒక్క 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 నిమిషం ఒక్క నిమిషం
ఎవరు ఆ పారిశ్రామికవేత్తలు, ఎవరు డబ్బులు ఇస్తామన్నారు, ఎవరు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయమన్నారు, ఆ వివరాలు మొత్తం బయట పెట్టాలి, దానిపైన విచారణ చేయాలంటున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నా, నేను నేను ఇంకో మా నేను నేనేమంటున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైనా ఈ రాష్ట్రంలో మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు ఇష్యూను డైవర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళంతా.
ఓకే.
ఇలా హెచ్యు ఇష్యూ నడుస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి చిన్న ఇష్యూని పట్టుకొని ఇలా వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే పనులు చేసిరు ఇలా. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇంకోటి, అరే ఇది ప్రజల భావన, ఎవడి భావన కాదు, ప్రజలు అనుకుంటున్నారు. మాకేం మేమేమనుకుంటు
అంటే ప్రజలు అనుకోవడం వేరు, పారిశ్రామికవేత్తలు మీరు డబ్బులు పెడతాం ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి అంటే అది అది పెద్ద ఇష్యూ కదా.
పారిశ్రా ఎవరు పారిశ్రామికవేత్తలు ఎవరు?
అంటే ఒక యాంగిల్లో నిజంగా అది కనుక జరిగితే ప్రభుత్వం
నేనేమంటున్నా నేనేమంటున్నా ఈ రాష్ట్రంలో నేను నేనేమంటున్నా ఈ రాష్ట్రంలో ఇన్ని సంవత్సరాల పోనీ సమైక్య రాష్ట్రంలో ఒక్క బిల్డర్ చచ్చిపోయినటువంటి పరిస్థితి చూసినామా? ఇలా ఈ రాష్ట్రంలో అప్పులు కట్టలేక, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయలేక, పెండింగ్లు ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేయలేక ఇద్దరు బిల్డర్ చచ్చిపోయినరు. వాటి కారణము ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లాట్లు అమ్ముడు పోతలేవని స్వచ్ఛందంగా లెటర్ రాసి చచ్చిపోయినారు కదా. ఇంక అంతకంటే ఎగ్జాంపుల్స్ ఏం కావాలి?
ఓకే.
నేనేమంటున్నా, ఈ రాష్ట్రంలో సీనన్నకు తెలుసు, రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇలా మొత్తానికి రియల్ ఎస్టేట్ పడిపోవడం వల్ల ఎక్కడికక్కడ బిజినెస్ అంతా ఆగిపోయిందండి. ఇలా కాళ్ళు కొనుడు ఆగిపోయింది, ఏదైనా వస్తువులు కొనుడు ఆగిపోయింది, బంగారం కొనుడు ఆగిపోయింది.
ఓకే.
ఇలా ఇక్కడ ఎక్కడికక్కడ బిజినెస్ అంతా ఆగిపోయి, మొన్న కేటీఆర్ గారు మొన్న ఇక్కడ ఏంది సిరిసిల్ల నుంచి వస్తుంటే హైదరాబాద్లో ఒక ఆటో డ్రైవర్ కలిసిందంట. సార్ బర్దా బర్బాత్ అయిపోయినాం, నాకు రెండు వేల రూపాయలు వస్తుండే ఆటో నడుపుకుంటే పదేళ్ళ కింద దాకా, ఈ గవర్నమెంట్ వచ్చినాక వెయ్యి రూపాయలు వస్తలేవు, ఇల్లు గడపడం కష్టమవుతుంది సార్, ఇంకెన్ని రోజులు ఉంటుంది సార్, ఏమైనా ఉపాయం లేదా అన్నాడంట. మరి ఆయన కూడా తప్పుపడతారా? ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు.
ఓకే.
ఇది కూరగాయలు అమ్ముకునే కూలి నుంచి ఇలా వ్యాపారస్తుడి వరకు కూడా ఈ భావన తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అరే కాన్సన్ట్రేషన్ గక్కడ పెట్టండి, ఎందుకు ఇది కుదేలైపోయింది మార్కెటు, ఎందుకు ఇలా మార్కెట్ డౌన్ అయిపోయింది, ఇలా ఇలా వాహనాల తగ్గింపు ఎందుకు తక్కువైంది, ఇలా సీనన్న అంటుండ్రు రిజిస్ట్రేషన్లు కాలేదంటుండ్రు.
ఓకే.
నేను చెప్తున్నా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయము రెండు వేల ఎనిమిది వందల ఎన్ని ఇరవై రెండు కోట్లు.
ఓకే.
ఈరోజు మేము తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి పద్నాలుగు వేల ఐదు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది. ఎట్లా పెరిగింది? ఇలా మీరు మీరే యావరేజ్గా గ్రోత్ రేట్ ఏంటంటే ఇరవై ఐదు పర్సెంట్ సిక్స్ పర్సెంట్ పెరిగింది. ఇలా మీరు గవర్నమెంట్కి వచ్చినాక ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ పద్దెనిమిది వేల కోట్లకు మీరు అంచనా వేసుకున్నారు. పద్దెనిమిది వేల కోట్లకు అంచనా వేసుకుంటే పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లకు మార్చి ఎండింగ్ నాటికి వచ్చింది.
Okay.
April ending నాటికి అది పద్నాలుగు వేలకు రీచ్ అయితలేదు. మీరేమో పద్దెనిమిది వేలకు పెట్టుకున్నారు మీరు అంచనా.
Okay okay okay
మరి పదమూడు పదమూడున్నర వేలకి ఎందుకు గ్రోత్ రేట్ పెరిగిపోయింది తగ్గిపోయింది అంటే యావరేజ్గా మీరు పద్నాలుగు వేలు దాటే పరిస్థితి stamps and రిజిస్ట్రేషన్ల.
okay right. Adi Srinivas గారు.
మళ్ళీ నేనేమంటున్నా అన్న, జిఎస్టీ సపరేట్ ఉంది, మళ్ళీ గ్రోత్ రే ఏంది తలసరి ఆదాయం సపరేట్ ఉంది.
ఓకే ఓకే
కేవలం కాంగ్రెస్ పార్టీ ఈ అంటే వాళ్ళు ఒక పక్కా ప్రణాళిక లేకపోవడం వల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం అవడానికి ఇక
ఓకే ఆది శ్రీనివాస్ గారు.
ఇప్పుడు ఒకటే అట,
ఇంతకంటే నిలువెత్తు నిదర్శనం ఏం కావాలంటున్నా.
రైట్, ఆది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు.
ఇప్పుడు గత ఫిబ్రవరి మార్చిలో మీరు చూస్తే గత సంవత్సరం కంటే ఎక్కువగానే మేము రిజిస్ట్రేషన్లు సంబంధించిన ఆదాయం వచ్చింది. ఆ లెక్కలు కావాలంటే మరోసారి డిబేట్ పెట్టండి, చూపిద్దాం.
ఓకే.
ఎందుకు రిజిస్ట్రేషన్ అయింది, ఏ సంవత్సరం అయింది, ఏ నెలలో అయింది, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చెప్పదాము. కొత్త పాలసీ తీసుకొచ్చే క్రమంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఈ ప్రభుత్వము పగడ్బందీగా పక్కాగా నడుస్తుంది. ఇచ్చిన హామీలు ఒకటొకటి అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుండ్రు. ఇవ్వని హామీ సన్నబియ్యం కూడా ఇచ్చిండ్రు. ఈ విధంగా ఇది ముందుకు పోయినట్టయితే ఇంకో ఐదేళ్ళు కూడా ప్రభుత్వం రావని చెప్పని అక్కస్తులు వాళ్ళు చేస్తున్నట్టు దుష్ప్రచారం. నేను ఇక్కడ ఏమంటున్నా అంటే నేను రెండు కోణాలు చెప్తున్నాను. ఒకటేమో కుట్ర కోణం దాగున్నది, రాజద్రోహం కేసు పెట్టాలన్నా ప్రభాకర్ రెడ్డి మీద వాళ్ళ మీద అనేది ఒకటి ఇంతకుముందు చెప్పి వారి మీద కేసు పెట్టాల్సిందే.
అంటే పెడతారా పెడతారా అని నేను అదే అంటున్నా.
కేసు పెట్టడం అనేది ఎందుకంటే ఆ మాట అనేది మీరు విచార అడగ అడగాలి.
Kotha Prabhakar Reddy పైన రాజద్రోహం కేసు పెడతారా?
కొత్త ప్రభాకర్ కొత్త ప్రభ కొత్త ప్రభ
పాయింట్ నెంబర్ వన్, మీరు ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. నెంబర్ టూ, ఇందాక విచారణ చేయాలన్నారు. ఈ వ్యాఖ్యల వెనక ఏదో జరిగిందని మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి దీనిపైన ఎంక్వైరీకి ఏమైనా ఆదేశం చేస్తారా? ఈ రెండింటి క్లారిటీ ఇవ్వండి.
ప్రజాస్వామ్య పంతాలు ఎన్నుకోబడినట్టు ప్రభుత్వాన్ని కూల్చాలి అనేటువంటి మాట ఒక శాసనసభ్యుడు అన్నట్టు తప్పు, పెద్ద పొరపాటు. ఆ బిల్డర్ల పేరు చెప్పాలి, ఆ పారిశ్రామికవేత్తల పేరు చెప్పాలి. లేదు, గత పది సంవత్సరాలు వారు అవినీతి అక్రమం సంపాదించుకున్న డబ్బు
అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామని నేను ఎక్కడా చెప్పలేదు. ఆయా వర్గాలు మా దృష్టికి తెచ్చిన అంశాలు మాత్రం ప్రస్తావించానని మళ్ళీ రెండోసారి ఆయన రియాక్ట్ అయ్యి వివరణ ఇచ్చారు కొత్త ప్రభాకర్ రెడ్డి.
అవును, ఎందుకు ఎందుకు మాట మాట మార్చుకోవడం ఎందుకు, ముందుగా అనడం ఎందుకు?
నేను గారు ఒక క్లారిటీ ఇస్తారు.
తప్పైంది క్షమించండి అని చెప్పండి సరిపోద్ది కదా. నేనేమంటున్నా అన్న, ఇప్పుడు ఏదో సంచలనం కోసం నాలుగు మాటలు మాట్లాడుతుండే కాదు ఈరోజు. కానీ ఏ ప్రభుత్వంలో అయినా ఇప్పుడు వాళ్ళ దాంట్లో నలుగురు తప్పించి ఎవరు మాట్లాడకపోయారు. మా ప్రజాస్వామ్య పాలన ఎక్కువ మా పార్టీలో అందరి అభిప్రాయాలు చెప్తారు, దాన్ని వింటాము.
ఎక్కడ ప్రజాస్వామ్యం ఏమైంది?
విని అభిప్రాయాలు అభిప్రాయ భేదాలు వేరు, భిన్నాభిప్రాయాలు వేరు. అందరం కలిసి పార్టీ సిద్ధాంత ప్రకారం పనిచేస్తాము. ఎవరికైనా కొన్ని కొన్ని అంశాలు వాళ్ళ దగ్గర ఆ స్వేచ్ఛ కూడా లేదు. ఈ రోజు మేము ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రజల మధ్యలో సరే వీళ్ళు ఏమంటారంటే అసలు ప్రభుత్వమే నడుస్తలేదు, ప్రభుత్వం మొత్తం పేదలందరూ ఇబ్బందులు పడుతున్నారని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
Okay
ఆడపిల్లలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేస్తున్నందుకు ఇబ్బంది పడుతున్నారా? రెండు వందల యూనిట్లకి ఉచిత కరెంటు ఇంట్లోకి మాఫీ చేసినందుకు బాధపడతారా? ఎందుకు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
okay
ఈరోజు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు అన్న రైతు రుణమాఫీ చేసినాము. ఈరోజు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా గ్రామంలో ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు. అక్కడక్కడ వాళ్ళకు కూడా చేయాలని చెప్పి మేము ప్రభుత్వం పైన ఒత్తిడి మేము కూడా అడుగుతున్నాము.
okay
ఈరోజు ఒకటి ఒకటేనుకొకటి సన్న బియ్యాన్ని కూడా ఇచ్చినాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము. పది సంవత్సరాలు కళ్ళు కాయలు కాసిన ఎదురు చూస్తున్న పేదలకు గ్రామీణ ప్రాంతాలు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారా అన్న?
okay
మేము గత గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒక మాట, ఒక సవాల్ విసిరినాం. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపించండి, మీరు మేము ఓటాడిగాం గ్రామంలో. డబుల్ బెడ్రూమ్ లేని ఊరు చూపిస్తే ఓటాడుకుంటుంటారంటే సవాల్ మీరు ముందుకు రాలేదు. అసలు పల్లెలు ఎక్కడున్నాయని డబుల్ బెడ్రూమ్ ఎక్కడ ఇచ్చారు? పదేళ్ళు అసలు బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ లేదు.
okay
ఈరోజు ధరణి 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 తీసేసి భూపాలు తీసుకుని వచ్చినాం, చక్కటి సంస్కరణలు తీసుకుని వస్తున్నాం.
నిన్నగా తీసుకొచ్చారు.
ఈ రోజు బీసీ కులగణన చేసినాము, ఎస్సీ కేటగిరైజేషన్ చేసినాము. ఇవన్నీ ప్రజల్లోకి వెళ్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏ విధంగా డైవర్షన్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ప్రతి దాన్ని తప్పుడుతున్నారు.
Okay right right okay ఓకే ఖచ్చితంగా ఖచ్చితంగా ఓకే రైట్.
ఇప్పుడు అసెంబ్లీలో అవకాశం ఇస్తే తప్పు అది ఇది మాట్లాడతారు.
ఎర్రల్ శ్రీనివాస్ గారు,
ఈరోజు ఈ ప్రభుత్వం
నేనేమంటున్నా
కాదు కాదు అంటే ఇక్కడ కొత్తకోట ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేస్తామని వ్యాఖ్యలు చేయటం అనేది చాలా పెద్దది. అందుకు రాజద్రోహం కేసు పెడతాం ఆ శ్రీనివాస్ గారు, పాయింట్ నెంబర్ వన్.
అందుకే రాజద్రోహం కేసు పెట్టాలంటున్నాను నేను, అందుకే రాజద్రోహం కేసు పెట్టాలంటున్నాను.
రెండోది విచారిస్తాము, ఎవరు ఆ పారిశ్రామికవేత్తలు, ఎవరు డబ్బులు ఇస్తామన్నారు, ఎవరు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయమన్నారు, మీరు ఏమైనా కొనుగోలు చేసే పనిలో ఉన్నారు, ఇవన్నీ తేల్చడానికి విచారణ విచారణ కూడా చేయాలంటున్నారు.
నేనేమంటా నేను నేనేమంటున్నా ఇప్పుడు నేనేమంటున్నా అధికారంలో వాళ్ళు ఉన్నారు, టెలిఫోన్లు వింటారు, టెలిఫోన్లను ట్యాప్ చేస్తారు, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎస్బీ ఉంటుంది, స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది.
అన్యాయం,
అరే మా ఫోన్లన్నీ వింటుండ్రు కదా మీరు, ఏం జరుగుతుందని వింటుండ్రు కదా.
అన్యాయం అన్నా.
ఈ ఫోన్లంటే వింటున్నప్పుడు నిజంగానే ఎంక్వైరీ పెట్టుండ్రి, లేకుంటే ఉత్తగా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టుండ్రి. ప్రజల ఒపీనియన్ మాత్రమే మా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిండు, అంతేగాని మేము మేము కూలగొడతామని కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కూలగొడతామని అనలేదు. అది ఆ వర్డ్ తప్పు.
ఓకే
అంటే వీళ్ళు ఎటు పెట్టి కేసు పెట్టాలి. మా ఇప్పుడు ఏమైందంటే కేసీఆర్ కట్టించినటువంటి భవనాలకు లాక్లేయాలి, మాట్లాడిన వాళ్ళను లాకప్లు వేయాలి, గంతే వీళ్ళు పెట్టుకుంది.
ఓకే
ఇవాళ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఇట్లా అంటుండ్రు, ఎక్కడైనా చేసి అరే మీరు రేపు పొద్దుగాల ఎలక్షన్ వస్తే మేము స్వచ్ఛందంగా గెలిపించుకుంటాము, మాకు ఎన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి, బిల్డర్ల దగ్గర కమిషన్లతో వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా ఇలా రాష్ట్రంలో ఎంత కరప్షన్ పెరిగిపోయిందంటే death certificate, birth certificate కూడా పైసలు తీసుకొని ఇస్తలేరండి.
okay
ఆదిశీనన్న మీ దృష్టికి తెస్తున్న అధికారులను మీరు ఎందుకు నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, ఒక మినిమం, ఇది నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడానికి పైసలు ఇవ్వలేదు, పైసలు ఇవ్వకుండా ఇస్తలేరండి. ఎందుకు పోయింది ఇది? వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
ఓకే.
నీ చిన్న మొటేషన్ చేయాలంటే డబ్బులు తీసుకుంటా ఉన్నారు, ఎందుకు జరుగుతుంది ఇది? ఇలా ప్రతి బిల్డర్ల దగ్గర కమిషన్ తీసుకుంటా ఉన్నారు. కమిషన్లు తీసుకోవడం వల్ల బిల్డర్లు అన్నారు బొబ్బెలెత్తా ఉన్నారు.
ఓకే.
నిజంగా మీకు అధికారం ప్రజలు ఇచ్చిండ్రు కదా, వాటిని సమర్థవంతంగా బాగా చేయండి అన్న, అది బాగుంటది.
ఓకే. అంటే అంటే ఓకే అంటే అంటే మీ పార్టీ మీ పార్టీ మీ పార్టీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది, అర్థమవుతుంది.
అంతే తప్ప బురద మా మీదకి నెట్టకండి. ఇలా మేము మేమేమంటున్నాం, మా ప్రభాకర్ రెడ్డి గారు నేనేమంటున్నా వాళ్ళు సీరియస్, నేనేమంటున్నా సీరియస్ తీసుకోవడానికి రెండు కారణాలు చెప్పిన
మంత్రులు అందరూ రెస్పాండ్ అవుతున్నారు. రాజద్రోహం కేసు తప్పదు అన్న సీన్ అయితే క్రియేట్ అవుతుంది.
నేను. ఏ కే ఏ కేసు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ నాయకులు భయపడరు.
రెండోది విచారిస్తాం కూడా అంటున్నారు.
ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ చెప్పిన డైవర్ట్ చేయడానికి చాలా అంశాలలో మొదటి నుంచి కాళేశ్వరం నుంచి మొదలు పెట్టుకుంటే ఇలా సెంట్రల్ యూనివర్సిటీ వరకు అదే చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఎక్కడైతే వాళ్ళు డ్యామేజ్లో ఉంటారో, ఇమేజ్ డ్యామేజ్ అవుతుందో, ప్రభుత్వం ఇమేజ్ డ్యామేజ్ అయినప్పుడు కొత్త ఇష్యూను పట్టుకుంటుంది. ఇలా Kotha Prabhakar Reddy గారు మాట్లాడినటువంటి మాటలు ప్రజలు అనుకుంటుండ్రు, పారిశ్రామికవేత్తలు అనుకుంటుండ్రు, ఇలా బిల్డర్లు అనుకుంటా ఉన్నారు.
ఓకే. ఓకే.
ఎన్నికలు ఎప్పుడు వచ్చినా స్వచ్ఛందంగా మేమే చందాలేసి గెలిపిస్తాము అని చెప్పిండు. అంతేగాని Kotha Prabhakar Reddy గారు మేము ప్రభుత్వం కూలుస్తామని అన్నట్టున్నదా?
ఓకే.
ఇది కొత్తగా క్రియేట్ చేసి కేసు పెట్టేటువంటి ప్రయత్నం.
కాదు కదా, అంటే అంటే కాదు కదా, అంటే చందాలు కాదు కాదు నేను మీకు అంటే చందాలు వేసుకునే అన్న వరడు కామన్ జనరల్గా ఉంది, కానీ ముందు చేసిన అంటే కాదు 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 ఉదయం మాట్లాడింది మీ పార్టీ శాసనసభ్యుడు Kotha Prabhakar Reddy ఉదయం చేసిన కామెంట్స్.
హండ్రెడ్ పర్సెంట్ కదా ఇది. నేను ఆటో డ్రైవర్ ఇష్యూ కూడా చెప్పినా కదా. నేను ఇంకోటి సతీష్ గారు, నేను ఇంకోటి చెప్తున్నా, సీనన్న వినండి, ఇంకోటి చెప్తున్నా, ఆఫ్లైన్ మీరు ఆఫ్లైన్ రికార్డు పెట్టి కెమెరా పెట్టుకొని పబ్లిక్ దగ్గర పోయి అడగండి ఈ ప్రభుత్వం మీద ఒపీనియన్.
కాదు కాదు కాదు. Okay okay right
నేను కాదు, ఎర్రల సీన్ మాట్లాడితే TRS BRS మీద మీ మీద మాకు కసి ఉంది, కక్ష ఉంది, ఏదో ఓర్చలేమనుకుంటారా?
okay okay right right.
తప్పు. మా మా ఆది సీనన్న విప్పుగా ఐదు సంవత్సరాలు ఉండాలి, మంత్రి కావాలని కోరుకుంటున్నా నేను.
Adi Srinivas గారు, రైట్. ఓకే.
కానీ ఇలా మీరు మీ దాంట్లో మంత్రులు మంత్రులు
శ్రీరన్న శ్రీరన్న ఒకటే
ఆయన మంత్రి కావాలన్న
కావాలనే ఆ ప్రభుత్వం కూడా
శ్రీరన్న ఒకటే పత్రిక
ఆయన మంత్రి ఆయన మంత్రి ఆయన
కూర్చాలనుకుంటారు. అరే
శ్రీరన్న ఒకటే
మంత్రి
నేను ఆయన మంత్రి కావాలని కోరుకుంటున్నా.
పత్రిక చదువుతున్నట్టు పది పత్రిక.
ఆయన మంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు.
నేనేమంటున్నా, చాలా సంవత్సరాల నుంచి ఆయన పోరాట,
Right. Okay.
సతీష్ భాయ్ సతీష్ భాయ్
అరే అరే ఆయన ఎమ్మెల్యే అయిండు, ఎందుకంటే మా
Right right
Satish
మా ఊరు పక్కనే,
right right
సతీష్ భాయ్
మా సీన్ అనేది మా ఊరు పక్కనే, ఆయన మంత్రి కావాలి.
అవును అవును I know అవునవును మీ ఇద్దరిది.
అదే అదే కానీ
అరే
ఆది శ్రీనివాస్ గారు,
సతీష్ భాయ్
పార్టీని పట్టుకొని ఉన్నాడు ఇరవై
రైట్ రైట్
శ్రీరా
ఏళ్ళు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆది
శ్రీనివాస్ భాయ్ ఒకటే
అట్లాంటి
శ్రీనివాస్ గారు,
పత్రిక
వాడు మంత్రి కావాలని
రైట్ రైట్ రైట్
చదువుతున్నాడు, పది పత్రిక చదవను
కోరుకుంటున్నా.
ఆది రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఎందుకు ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని మేము ఎందుకు అనుకుంటా? మాకేం అవసరం
లేలే
రైట్ ఒక్క నిమిషం. ఆది శ్రీనివాస్ గారు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వాన్ని
శ్రీరన్న సతీష్
అనా?
కూల్చేస్తామన్నారు కాబట్టి రాజద్రోహం కేసు పెడతాను రాజద్రోహం కేసు పెడతాను అన్నారు.
భాయ్ సతీష్ భాయ్ శ్రీరన్న
అయితే ఆయన చేసిన కామెంట్స్, ఉదయం చేసిన కామెంట్స్ ఒకసారి నేను చదువుతున్నాను. కాంగ్రెస్ పాలనతో విసుగు చెందిన బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటున్నారు, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని ఆ ఖర్చును తాము భరిస్తామని అంటున్నారు అని అన్నారు ఆయన.
యా
ఇందులో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామన్న కామెంట్ ఎక్కడుంది?
మరి ఇప్పుడు మళ్ళీ శ్రీరన్న అట్లా అంటాడు.
అంటే రాజద్రోహం పెట్టడానికి ఛాన్స్ ఉందా ఈ కే ఈ వ్యాఖ్యలకి?
ఇప్పుడు వారి నోట మాట వచ్చిందంటే ఎవరు వాళ్ళకి వాళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు అన్న ఇప్పుడు మీరు చెప్పిన దానిని ప్రభుత్వం పడిపోవాలని కోరుకుంటున్నట్టు చెప్తుండ్రు కదా, ఎవరు ఆ పారిశ్రామిక పేరు చెప్పండి.
అరే నీ అమ్మ
ఓకే
ఆ బిల్లు
సీనన్న, మీ
ఓకే
ఇంకొకటి అంటే సిరనా,
ప్రభుత్వం అంత వీక్ ఉన్నా అదే ఇప్పుడు
ఓకే ఓకే ఒక ఒక నిమిషం.
ఓ సిరనా, నువ్వు ఒక పని చేయి,
Okay okay
అన్న
నువ్వు ఒకటే పత్రిక చదువుతున్నట్టు పది పత్రికలు చదువు. ఆ పత్రికలు చదివి భ్రమలో ఉండకు.
అన్న ఆరు పత్రిక ఆరేడు పత్రికలు చదువుతాను నేను.
ఆ పత్రిక చదివితే నీ ప్రభుత్వం అనుకుంటూ
ఓ అన్న
okay
రాదన్నో, పది పత్రికలు చదువు.
నేను అట్లా లేను, ఖచ్చితంగా ఆరేడు పత్రికలు చదువుతా.
రైట్
చదువు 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 సుమి.
ఏ చదువుతానా?
ఇంకోటి
అయితే
right right right
ఇంకోటి అన్న ఇంకోటి
ఒక నిమిషం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఫైనల్ ఒకటి అడుగుదాం
ఇంకొకటి
సతీష్ గారు, ఒక ఒక్క నిమిషం
అన్న. శ్రీనివాస్ ఆ శ్రీనివాస్ గారు, మీరు ప్రభుత్వ విప్పుకు కూడా ఉన్నారు కాబట్టి ఫైనల్ ఒకటి చెప్పండి. మీరు ఇందాక అన్నారు అంటే Kotha Prabhakar Reddy పైన రాజద్రోహం కేసు పెడతారా, లేదంటే దీనిపైన విచారణకి ఏమైనా ఆదేశించబోతున్నారా? ప్రభుత్వం యాక్షన్ ఏంటి?
అన్న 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 నేనేమంటున్నా, యాక్సిడెంట్ కాదు అది, అది కడుపులో నుంచి వచ్చినటువంటి మాట. అది ఒక ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చాలని ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజులు అంటూనే పదిహేను నెలలైనా ఇంకా అదే మాట ఉన్నారంటే వాళ్ళ మనసులో ఉన్న మాట బయటకు వచ్చిన క్రమంలో దానిపై విచారణ జరపాలని చెప్పన్నాం. ప్రజలు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చాలంటే అది రాజద్రోహం కేసు కింద వస్తుందని చెప్పిన మాట చెప్పి దాన్ని కట్టుబడిన ప్రభుత్వం దానిపై నిర్ణయించుకోవాలి, పోలీస్ యంత్రాంగం నిర్ణయించుకోవాలి అనేది మా ఆలోచనకు ఎన్నుకుపోయేది లేదు.
ఓకే
రాజద్రోహం కేసు పెట్టాలని చెప్పిన దానిలో ఇప్పుడు ఇంకొక విషయం, ఇక్కడ వీరు ఒక దుష్ప్రచారం సంబంధించిన అంశంలో ఏదైతే బర్త్ సర్టిఫికెట్లు ఇస్తే కొంత అవినీతి అక్రమాలు చేస్తుందని
రైట్ రైట్ డబ్బులు తీసుకుంటున్నారు.
అన్న, నేను సజెషన్ ఇచ్చిన అది అన్న సజెషన్ ఇచ్చిన, మీరు చెక్ చేసుకోండి
చెప్పని అంశంలో అదే ఇప్పుడు నిన్ననే ఒక నిమిషం, ఓకే ఓకే నీ సూచన ఓకే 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 లేదు ఓకే ఓకే చెక్ చేస్తాం.
Okay
నిన్ననే మా రెవెన్యూ సదస్సులో కూడా మా ముఖ్యమంత్రి గారు అన్నారు, ఈ రెవెన్యూ అధికారులు ఈ విధంగా బదనం చేస్తూ అసలు ఆ చట్టాన్ని ఎత్తివేసే విధంగా చేసే సందర్భం కరెక్ట్ కాదు.
right
ఒకరిద్దరు ఉండ ఉండొచ్చు, ముగ్గురు నలుగురు ఉండొచ్చు, ఏ ఏ ఏ వ్యవస్థలో అలాంటి వారిపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం.
okay
కానీ దానివల్ల వ్యవస్థని తప్పటి విధంగా చేయడం కరెక్ట్ కాదని నిన్న కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి సందర్భం.
right right
ఇంకోటి, లాకప్లు ఎక్కడ వేసినామే, ఈ మాకు చట్టం తన పని తను చేసుకుపోయి ప్రయత్నం
okay <laughs> right
అన్న.
చేస్తుంది తప్ప
right
ఇగో లాకప్పులు అంటే నా
మీలాగా తలుపు చెక్కలు పగలొట్టి మరి
right
ఇగో అన్న
లాకప్ పట్టుకుపోలేవు.
right right right
సీనన్న వినండి అన్న, ఇప్పుడు విని
ఎవరు వేసినాం ఇంకా ఇంకెవరిని ఎవరిని వేసినామే?
right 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 thank you thank you Srinivas గారు,
వినండి అన్న,
శ్రీను
మనం
అన్న ఒక నిమిషం
భాయ్, చట్టం
ఇంటర్వ్యూ టైం అయింది. రైట్
సతీష్ గారు ఒక నిమిషం.
తన పని తను చేసుకుపోతుంది.
ఇప్పుడు మా సీనన్న లాంటి పాపం ఇరవై ఏళ్ళు పార్టీని పట్టుకొని ఉన్నాడు, కొట్లాడిండు, ఆయనకి మంత్రి కావాలని కోరుకుంటా ఒకటి.
ఆ కేసులో మీరు అన్న కాళేశ్వరం, అయ్యో ఒక నిమిషం శ్రీను భాయ్,
కానీ ఈ ప్రభుత్వం ఇంత వీక్ ఉందా, మేము కూలగొడితే మేము కూలగొడతామని అనలే.
అరే రామ, అది పక్కకు పెట్టే
ఇలా ఈ మాటలకే ఇంత వీళ్ళు అభద్రతకు లోన్ అవుతున్నట్టు ప్రభుత్వం ఇంకా ఎంత వీక్ ఉందో అర్థమైంది.
ఓకే
అభద్రత సవాలు లేదు, అభద్రతకు గురయ్యే సవాల్ లేదు శ్రీను భాయ్,
ఒకటి రాజగోపాల్ రెడ్డి మంత్రి రాకుంటే నా సంగతి ఏందో చెప్తా అంటుండు, మల్రెడ్డి
ఓకే
అభద్రత అభద్రతకు గురయ్యే సవాల్ లేదు.
రంగారెడ్డి నాకు మంత్రి రాకపోతే ఎట్లా నడుస్తుందో చూస్తా అంటుండు, ప్రేమ్ సాగర్ రావు నిన్ననే మాట్లాడిండు
మీరు మా ఎమ్మెల్యేలను టచ్ చేయలేరు.
మాట్లాడండి, నిన్న మాట్లాడండి.
నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే నా సంగతి ఏందో నా తడకేందో చూపిస్తా అంటుండు,
సతీష్
ఓకే ఓకే
జానారెడ్డి మాట్లాడు. అరే ప్రభుత్వం మీ
సతీష్ సతీష్ భాయ్
సరే, అంటే వాళ్ళ సంగతి ఏంటో చూపిస్తుంటే ప్రభుత్వాన్ని పడగొడతామని అర్థం కాదు కదా.
ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో లుకలుకలు ఉన్నాయి, వేరేటోని మీద నెట్టేయకుండ్రి.
వాళ్ళ వాళ్ళ డిసిడెంట్స్ వాళ్ళ డిసిడెంట్స్ని చెప్తున్నారు.
కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండాలి, మా సీనన్న మంత్రి కావాలి, రాంగబోంగ మాకు తొవ్వల కనబడతాడు, మా ప్రాంతం అభివృద్ధి చెందాలి, కష్టపడ్డాడు, ఎందుకంటే ఆయనకు పదవి రా.
Right okay okay right. అంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పారో లేదో ఆది శ్రీనివాస్ అన్న ఖచ్చితంగా అనుమానం ఉంటుంది.
ఏ అడుగు సీనన్న అడుగు, నా మనస్ఫూర్తిగా ఉన్నదా లేదా ఆయన అడుగు.
ఏదో సినిమాలో పెట్టినట్టుగా ఆ మిషన్ పెట్టాలి. <laughs> అది మీరు చెప్పింది కరెక్టా కాదని.
నాకు మిట్ట ఇగో నన్ను సీనన్న నన్ను అయితే అనుమానించకు, కానీ ప్రజల దగ్గర పోయి మిషన్ పెట్టుండ్రి.
రైట్ రైట్ అంటే కొత్త Kotha Prabhakar Reddyని అనుమానించాలా?
ఆ ఎవరు మా Kotha Prabhakar Reddy కూడా మాట్లాడింది తప్పు కాదు.
అవమాన అవమాన రైట్ రైట్
ఇప్పుడు నేను మాట్లాడింది కూడా మనస్ఫూర్తిగా మా సీనన్న ఉండాలని
right
తప్పేనే, Kotha మాట
కోరుకు
Right right right
తప్పే.
కానీ ప్రజలకు మీటర్ పెట్టుండ్రు అన్న, ఏమనుకుంటారో తెలుస్తుంది.
thank you thank you right right thank you Srinivas గారు, thank you Errolla Srinivas గారు.
Thank you Seenanna.
మనం చూస్తున్నాం కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యల అంశం అయితే కొంత బీఆర్ఎస్ అలాగే అధికార కాంగ్రెస్ మధ్య కొత్త రచ్చకైతే దారితీసింది.
నేను ఒక దానికి.
ప్రభుత్వాన్ని కూల్చేస్తామన్న ఇంటెన్షన్ అది మనసులో మాట, అది బీఆర్ఎస్ మాట. ఖచ్చితంగా రాజద్రోహం కేసు పెట్టాలి, దీనిపైన విచారిస్తామని ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ ఇదే డిబేట్లో చెప్తున్నారు. నిజంగా ప్రభుత్వం అంత యాక్షన్కి వెళ్తుందా, లేదంటే ఇది టీకాఫ్లో తుఫాన్ లాగా ఈ రోజుకి ఇది క్లోజ్ అయిపోతుందా? Let us wait and.